శ్రీమన్మహాభారతము 78వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 71, 72, 73 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శకుంతల దుష్యంతునికి తన జన్మ వృత్తాంతాన్ని ఈ రకంగా చెబుతూ ఉంది. ఓ దుష్యంత మహారాజా, పూర్వము ఒకప్పుడు విశ్వామిత్రుడు గొప్ప తపస్సు చేస్తూ ఉంటే ఇంద్రుడు తన స్థానానికి భంగము కలుగుతుందేమో అని భయపడి మేనకను ఆ విశ్వామిత్రుడి తపోభంగము చేయమని ఆజ్ఞాపిస్తే మేనక దేవేంద్రునితో ఈ రకంగా అంది. ఓ దేవేంద్ర, ఆ విశ్వామిత్రుని తేజస్సుకు తపస్సుకు క్రోధానికి మీరు కూడా భయపడుతున్నారు. ఇక నేనెట్లా భయపడకుండా ఉండగలను? ఓ దేవేంద్ర, హుతాసనముఖం దీప్తం సూర్యచంద్రాక్షతారకం. ఆ విశ్వామిత్రుడి ముఖము అగ్నిలాంటి ముఖం, ఇక కండ్లు సూర్యచంద్రుల లాంటి కండ్లు, కాలజిహ్వం, ఇక నాలుకేమో కాలసర్పము లాంటి నాలుక. అట్లాంటి ఆ విశ్వామిత్ర మహర్షిని నేనెట్లా తాకగలను? అయినా సరే నువ్వు ఆజ్ఞాపించాక వెళ్లకుండా కూడా ఉండలేను కదా అని మేనక బయలుదేరింది. దేవేంద్రుడు మేనకతో పాటు వాయుదేవుడిని కూడా పంపించాడు. విశ్వామిత్రుడు మేనకను మోహించాడు. విశ్వామిత్ర మేనకలకు కలిగినటువంటి శిశువునే నేను శకుంతలని. ఓ దుష్యంత మహారాజా, నేను పుట్టగానే నన్ను వదిలేసి మేనక స్వర్గానికి వెళ్ళిపోయింది. అయితే నన్ను అడవిలో ఉండేటటువంటి శకుంతాలు అనేటటువంటి పక్షులు రక్షించాయి. అందుకని నాకు శకుంతల అని పేరు పెట్టారు. అయితే నేను ఆ శిశువుగా అడవిలో పడి ఉన్నప్పుడే కణ్వ మహర్షి అక్కడికి వచ్చాడు. అప్పుడు శకుంతాలు అనేటటువంటి పక్షులన్నీ కణ్వ మహర్షి పాదాల మీద పడి, ఓ మహర్షి, ఈ బాలికను రక్షించండి, అని, ఈ శిశువు నీ మిత్రుడు విశ్వామిత్రుని కూతురు, ఈ శిశువుని రక్షించండి అని శకుంతాలు అనగానే కణ్వ మహర్షి వారికి అన్ని ప్రాణుల భాషలు తెలుసును కనుక శకుంతాల యొక్క శబ్దాలను అర్థం చేసుకొని నన్ను తీసుకొని వచ్చి కూతురిగా పెంచుకుంటూ ఉన్నాడు. ఓ రాజా, శరీరాన్ని ఇచ్చినటువంటి వాడు, ప్రాణదాత, అన్నం పెట్టినటువంటి వాడు, ఈ ముగ్గురు తండ్రులే అని ధర్మశాస్త్రం చెబుతోంది. ఓ దుష్యంత మహారాజా, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ జన్మ వృత్తాంతము, నా జన్మ వృత్తాంతాన్ని ఒకనాడు కణ్వ మహర్షి మరొక్క మహర్షికి చెబుతూ ఉంటే నేను విన్నాను, నేను విన్నదంతా ఇప్పుడు నీకు చెప్పాను అని శకుంతల దుష్యంత మహారాజుతో అనగానే అప్పుడు దుష్యంతుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కళ్యాణి శకుంతల, నువ్వు రాజపుత్రికవే, నువ్వు నా భార్యవు కావాలి, నీకోసం నేనేం చెయ్యాలో చెప్పు, సమస్త రాజ్యాన్నైనా ఇస్తాను నీకు అని అనగానే శకుంతల ఈ రకంగా అంటుంది. ఓ రాజా, నా తండ్రిని అడగండి, నా తండ్రే నాకు దైవం. యస్య వా దాస్యతి పితా సమే భర్త భవిష్యతి. నా తండ్రి నన్ను ఎవరికి ఇస్తే అతడే నాకు భర్త. ఓ రాజా, పితా రక్షతి కౌమారే, స్త్రీకి కౌమారములో తండ్రి రక్షకుడు. భర్తా రక్షతి యవ్వనే, ఇక యవ్వనం వస్తే భర్త రక్షిస్తాడు యవ్వనములో. పుత్రస్తు స్థవిరే భావే, స్త్రీకి ముసలితనములో కుమారుడు రక్షకుడు అని శకుంతల దుష్యంత మహారాజుతో చెబుతూ ఇంకా ఈ రకంగా అంటుంది. ఓ రాజా, ఇక బ్రాహ్మణుల కోపాన్ని గురించి కూడా చెబుతాను వినండి. బ్రాహ్మణులకు కోపమే ఒక ఆయుధం, ఇక వారికి వేరే ఆయుధాలతో పనే లేదు. అగ్ని తన తేజస్సుతో దహిస్తాడు, సూర్యుడు తన కిరణాలతో దహిస్తాడు, రాజు తన దండనతో దహిస్తాడు. కానీ బ్రాహ్మణుడో కేవలం కోపముతోనే దహించగలడు అని శకుంతల అనగానే దుష్యంత మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని దర్శిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.